హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈ సమ్మర్ హాలిడేస్కి అరకు బీచ్కి వెళ్ళామండి. మంచి ఎండప్పుడు చాలా చల్లగా ఉంది. చూడండి, చాలామంది ఎండప్పుడు వెళ్ళారు. ఇగో మా ఆయన అయితే పేర్లు రాస్తున్నాడు, కెరటాలు వచ్చి కొట్టుకెళ్ళిపోతాను. ఎంత ట్రై చేస్తున్నాడో అయినా అవ్వడం లేదు. ఎన్నిసార్లు చెప్పాను అయినా అవ్వదు అంటుంటే ఇంకా ట్రై చేస్తూనే ఉన్నాడు, తన పేరు నా పేరు రాస్తూ. మీరు ఈ సమ్మర్ హాలిడేస్కి బీచ్కి వెళ్ళారా ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి, పైకి వచ్చాక పావురాలు ఎన్ని ఉన్నాయో. ఈ పావురాలు ఎగిరేటప్పుడు మా ఆయన ఫోటో తీయమని చెప్పాడు, కానీ నేను video తీశాను మీ అందరికీ చూపిద్దామని. చూడండి ఎన్ని పావురాలు, నేను అలా నడుస్తుంటే ఇంకా అవి అలా ఎగిరిపోతూ ఉంటున్నాయి. ఎన్ని పావురాలు, ఇదే ఫస్ట్ టైం అండి నేను చూసి. ఇంకేంటి ఫ్రెండ్స్, మీరు వెళ్ళారా బీచ్కి? ఇది వైజాగ్. నాకైతే మంచితో ఆకలి అవుతుంది. మా ఆయనకి చెప్తే మీరిద్దరు తినండి అని చెప్తే మా పాప నేను ఇక్కడ తింటున్నాము నూడిల్స్, చికెన్ నూడిల్స్. రిటర్న్ వచ్చేటప్పుడు మా ఆయన అలా పడుకుని పోయాడు నా పక్కనే భుజం మీద.